కార్తీక పురాణం 24వ అధ్యాయం. కార్తీక శుద్ధ ద్వాదశి అంబరీషోపాభ్యాసము. అత్రి ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందున హరిభక్తి అందున ఆసక్తి ఉన్నది. కాన కార్తీక మహత్యమును చెప్పేదా వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమిచ్చును అని అన్ని ద్వాదశులలో అధిక ఫలమిచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధినియగు ద్వాదశి ఇచ్చును. ఇది కాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశి యందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువైనది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యకోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము కనుక కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలెను. కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసము ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనుబడును. ఈ విషయమును తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అన్నబడును. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసనుని రమ్మనెను. దుర్వాసనుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు పారణ కొరకు అంగీకరించబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన కోపించి అగ్నితో సమానుడై ముని శాపమిచ్చును కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడువరాదు, అట్లే పారాయణందున ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన హరిభక్తిని విడిచిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉపవాసం చేయక ఏ దోషమునకు పాత్రునగుదును? ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషము సంభవించును. ఇది కాక ద్వాదశి పారణ అతిక్రమణమును 12 ఉపవాస ఫలములను పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు.
హరినామ హరివాసరము పుణ్యదినముగాన విద్వాంసుడు విడవరాదు. దానిని విడిచేనని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యమును హరివాసరమును విడిచిన ఎడల నశించును. అందువలన కలిగెడు పాతకమునకు నివృత్తి లేదు. ఒక ద్వాదశి అయినను విడవకూడదు. దానికి ప్రతీకారము లేదు. అనేక వాక్యలతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసరమున విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుటయందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టు సంకటమందు హరిభక్తిని విడుచుకంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమి భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము అంటే ఏకాదశులు 10 విడువబడినవుయగు. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చేదనను నేనట్ల అంగీకరించితిని. ఇప్పటికి రాలేదు. ద్వాదవి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణ అతిక్రమణము ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశ్య అతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణుడు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవములను విచారించి ఇట్లానురు. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతముల యందున అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్య చోష్యలేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును కోరెడు. ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపము చేయుటకే క్షుత్పిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని కాని విడిచి భుజించరాదు.
సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన యెడల బ్రాహ్మణ అవమానమగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయును నశించును. ఇది ఏమి, అది ఏమి? మనస్సులో ఉండే కోరికయు అనగా సంకల్పిత మంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందు ఉండెడు దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుడు చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఆ బ్రాహ్మణునకును ద్వాదశి పారణకు వచ్చిదని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టన ఏకాదశ ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు, బ్రాహ్మణకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా నున్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించటలేదు. ద్వాదశిలందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన ఎడల దుర్వాసనుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి.